అందరికీ నమస్కారం. ఉదయం నిద్ర లేవగానే స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం వలన ధనవర్షం కురుస్తుంది? వివాహమైన ప్రతి ఒక్కరూ తప్పక చూడండి. ఈరోజు మనం చెప్పుకునే విషయాలు చాలా జ్ఞానవర్ధకమైన విషయాలు. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రాతకాలంలో బ్రహ్మ ముహూర్తంలో స్త్రీ యొక్క ఏ భాగాన్ని తాకడం వలన మనుషులు కోటీశ్వరులవుతారు, ఆ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇప్పుడు మనం చెప్పే ప్రతి మాట కూడా సత్యమే. ఇది వివరణ మీకు శాస్త్రాలలో కూడా లభిస్తుంది. చాణక్య నీతిలో ఆ విషయాల గురించి చాలా శాస్త్రాలు కూడా వివరంగా వివరించబడింది. చాణక్యుడు కూడా చాణక్యుడి గురించి అందరికీ కూడా తెలుసు. చాణక్యుడు రాసిన ప్రతి మాట కూడా ఇప్పుడు సత్యం అవుతుంది. అదేవిధంగా చాణక్యుడు మనుషుల యొక్క పేదరికం నివారించడం కోసం కొన్ని ఉపాయాలను చెప్పారు. చాణక్య నీతిలో చెప్పబడింది, ప్రాతకాలంలో బ్రహ్మ ముహూర్తంలో ఈ అంగాన్ని తాకడం వలన మనుషులు కోటీశ్వరులవుతారు, వారి ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, లక్ష్మీదేవి ఆగమనం లేదా లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి వస్తుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. చాణక్య నీతిలో చెప్పబడింది, ఉదయాన్నే లేచి స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం వలన మనుషులు ధనవంతులవుతారు, వారికి భాగ్యోదయం కలుగుతుంది. ఉదయం లేవగానే కొన్ని పనులు ఉంటాయి, వాటిని చేయడం వలన మనుషుల యొక్క జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. దానితో పాటు ఇంకొన్ని కార్యాలు కూడా ఉన్నాయి. ఇవి చేయడం వలన మనుషుల జీవితం దుఃఖము ఇంకా దౌర్భాగ్యంతో నిండిపోతూ ఉంటుంది. వారి జీవితంలో నరకం కన్నా భయంకరంగా మారిపోతుంది. అందువలనే శాస్త్రాలలో ఉదయాన్నే లేవగానే కొన్ని కార్యాలు చేయడం వర్జితంగా చెప్పబడింది. సంవత్సరాలలో మహిళలు కొన్ని పనులు చేయడం తప్పుగా చెప్పబడింది. శాస్త్రాలలో మహిళలు కొన్ని పనులు చేయడం తప్పుగా చెప్పబడింది. అయితే ఏ ఇంట్లో అయితే ఆ పనులను చేస్తూ ఉంటారో, ఏ స్త్రీ అయితే ఆ పనులను చేస్తూ ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా దౌర్భాగ్యమే ఉంటుంది. ఈరోజు అంతకన్నా ముందు ఈ వీడియోకి ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. స్త్రీలు ఇంకా పురుషులు ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు మర్చిపోయి కూడా చేయకూడదు, దానితో పాటు ఈ విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. స్త్రీ యొక్క ఏ భాగాన్ని అనగా తాకడం వలన చాలా చాలా శుభప్రదంగా చెప్పబడింది. మనుషులకి భాగ్యోదయం కలుగుతుంది. ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఆ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది.
ఎవరైతే పురుషులు ప్రతిరోజు కూడా స్త్రీ యొక్క ఈ అంగాన్ని తాకుతారో వారి భాగ్యం తలుపులు తెరుచుకుంటాయి. ఇప్పుడు మనం తెలుసుకుందాం, ఉదయం నిద్ర లేవగానే ఎటువంటి పనులను మనము ఎప్పుడూ కూడా చేయకూడదు. ఏ కారణాల వలన ఇంట్లోనికి పేదరికం వస్తుంది. అన్నిటికంటే మొదటి పని శాస్త్రాలను అనుసారం ఉదయం నిద్ర లేవగానే అద్దంలో మీ ముఖాన్ని మీరు చూసుకోవడం చాలా చాలా అశుభంగా చెప్పబడింది. ఎవరైతే ఉదయాన్నే లేవగానే అద్దంలో మొహాన్ని చూసుకుంటారో వారిలో నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. ఆ వ్యక్తి ఏ కార్యంలోనూ ఏ పనిలోనూ కూడా సఫలతను సాధించలేడు. ఉదయం నిద్ర లేవగానే పగిలిపోయిన అద్దాలను చూడటం ఇంకా ఇంకా అశుభంగా చెప్పబడింది. పగిలిపోయిన అద్దాలు అసలు ఇంట్లోనే ఉండకూడదు. ఉదయం నిద్ర లేవగానే మన నీడను మనం చూసుకోవటం కూడా అశుభమే. ఎందుకంటే ఎప్పుడూ కూడా మన నీడ మనకు భయాన్ని కలిగిస్తుంది. రోజు ఉదయాన్నే మన నీడను కానీ లేదా ఎవరు నీడనైనా సరే చూస్తూ ఉన్నట్లయితే అది దౌర్భాగ్యానికి కారణమవుతుంది. ఏ వ్యక్తి కూడా తన నీడను తను చూసుకోకూడదు. ఆ వ్యక్తి ఎప్పుడూ కూడా ఇబ్బందులను ఎదుర్కొంటూనే ఉంటాడు. మూడవది, చరిత్రహీనులైన వ్యక్తులను చూడటం శాస్త్రాలలో చెప్పబడింది. ఉదయాన్నే లేవగానే ఎవరైనా చరిత్రహీనులు పురుషులు లేక స్త్రీ ముఖాన్ని ఎప్పుడూ కూడా చూడకూడదు. ఎందుకంటే వాళ్ళని చూడటం అశుభంగా చెప్పబడింది. అటువంటి వ్యక్తుల మొహాన్ని చూడగానే కామభావాలు అనేవి జాగృతమవుతాయి. అప్పుడు ఆ వ్యక్తి పగలు రాత్రి కూడా శారీరక సంబంధాలను గురించి ఆలోచిస్తూ ఉంటాడు. దాని కారణంగా మనసు పని మీద ఉండదు, బిజినెస్ మీద ఉండదు. దానితో పాటు ఎవరైతే వ్యక్తి ఎప్పుడూ కూడా చరిత్రహీనులైన వారి ముఖాన్ని చూస్తారో ఆ వ్యక్తి యొక్క స్వభావం కూడా ఆ విధంగానే మారిపోవడం మొదలవుతుంది. ఉదయం లేవగానే పాపకర్మలు చేసేవారిని కానీ, దొంగతనాలు చేసేవారిని కానీ, మోసాలు చేసేవారి మొహాన్ని చూడటం చాలా చాలా అశుభంగా చెప్పబడింది. ఇవన్నీ కూడా మీ జీవితంలోనికి నెగిటివ్ ఎనర్జీని తీసుకొని వస్తాయి. అందువలన ఉదయం లేవగానే ఇటువంటి వ్యక్తుల మొహాన్ని ఎప్పుడూ కూడా చూడవద్దు. అటువంటి వ్యక్తులతో ఉదయాన్నే శుభోదయం చెప్పడం కానీ జై శ్రీరామ్ అని చెప్పడం కూడా అశుభంగానే చెప్పబడింది.
ఉదయాన్నే కపటంతో ఉన్న వారి మొహాన్ని ఉన్నవారిని చూడటం, ఎప్పుడూ ఎవరినైనా మోసం చేద్దామని అనుకునే వ్యక్తులు అటువంటి ముఖాలను కూడా చూడకండి. ఆ వ్యక్తులు ఎదుటివారికి ఏదో ఒక శాపాలను పెడుతూనే ఉంటారు. ఎదుటి వాళ్లకు చెడు జరిగే పనులనే వీరు చేస్తూ ఉంటారు. అందుకు అనగా వారి ముఖం కూడా చూడటం అశుభంగానే చెప్పబడింది. ఇప్పుడు మనం తెలుసుకుందామా స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం వలన మనుషులు కోటీశ్వరులు అవుతారని, కోట్లు సంపాదిస్తారని. వర్తమాన సమయంలో పూజాది కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ కూడా పాటిస్తూనే ఉన్నారు. పూజాది కార్యక్రమాలు చేసుకోవడం వలన మనుషుల యొక్క మనసులోని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. పూజ చేసుకోవడం వలన మనసుకు శాంతి చేకూరుతుంది. ఆ కుటుంబంలో ఎవరికీ కూడా అకారణమైన గొడవలు కానీ కష్టాలు కానీ రావు. పూజలు చేయడానికి కూడా కొన్ని నియమాలు చెప్పబడ్డాయి. వాటిని పాటించడం చాలా మంచిది. ఇప్పుడు మనం ఒక చిన్న విషయాన్ని తెలుసుకుందాము. ఇది చేయడం చాలా చాలా శుభప్రదం. ఏ పని చేయడం వలన అదృష్టం తలుపులు తెరుచుకుంటాయో, ఇంట్లోకి సుఖ సంతోషాలు వస్తాయో, మీరు వాస్తుశాస్త్రం చదువుతున్నా, మీకు వాస్తుశాస్త్రం గురించి తెలిసినా కూడా ఈ విషయం మీకు తెలిసే ఉంటుంది. మీరు నిద్రించే సమయంలో మీరు కాళ్ళు తలుపుల వైపు కానీ గుమ్మం వైపు కానీ ఉంచి నిద్రపోకండి. మీరు అలా ఉంచడం వలన ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఈ విషయాన్ని ధర్మ గ్రంథాల్లోనూ చెప్పారు, శాస్త్రాల్లోనూ కూడా చెప్పబడింది. నిద్రించేటప్పుడు పడమర వైపుకు కానీ ఉత్తరం వైపుకు కానీ కాలు ఉండే విధంగా చూసుకొని నిద్రించండి. ఎప్పుడూ కూడా ఎంగిలి నోటితో నిద్రించకూడదు. ఇలా నిద్రించినట్లయితే మనుషుల యొక్క శరీరంలోనికి అనేక రోగాలు వస్తాయి. దాని వలన కూడా ఇంట్లోనికి దౌర్భాగ్యం వస్తుంది. మంచం మీద తడికాళ్ళతో ఎప్పుడూ కూడా నిద్రపోకూడదు. ఆ విధంగా చేసినట్లయితే లక్ష్మీ అమ్మవారికి కోపం వస్తుంది. శాస్త్రాల్లో చెప్పబడింది. నిద్రించే ముందు ఒక గ్లాసు నీటిని తల దగ్గర పెట్టుకొని నిద్రించాలి. బట్టలు లేకుండా అంటే నిర్వస్త్రంగా ఎప్పుడూ కూడా నిద్రపోకూడదు. చాలామందికి రాత్రి సమయంలో నిర్వస్త్రంగా నిద్రించే అలవాటు ఉంటుంది. ఆ విధంగా మీరు ఎప్పుడూ కూడా చేయకూడదు. అలా చేయడం వలన చాలా పాపం, ఇంకా దోషంగా చెప్పబడింది.
దౌర్భాగ్యము అనేది ఆ ఇంట్లో నివాసం ఏర్పరచుకుంటుంది. లక్ష్మీదేవి ఆ ఇంట్లో నుండి దూరంగా వెళ్ళిపోతుంది. అలక్ష్మి ఆ ఇంట్లోనే తన స్థానాన్ని తను ఏర్పరచుకుంటుంది. ఇప్పుడు మనము తెలుసుకుందామా, రాత్రి నిద్రించే ముందు భార్యతో కలిసి ఈ పనిని సిగ్గు వదిలి చేయాలి. దాని వలన ధనవర్షం కురుస్తుంది. మన భారతదేశంలో మహిళలను లక్ష్మీ స్వరూపంగా చెప్పారు. లక్ష్మీదేవి స్థానాన్ని ఆడవాళ్లకు ఇచ్చారు. మన దేశంలో ప్రతి స్త్రీ కూడా లక్ష్మీదేవి స్వరూపమే. మహిళ రెండు కులాలకు వెలుగును తీసుకొని వస్తుంది. కూతురులాగా, పుట్టింట్లో కూతురులాగా, అత్తవారింట్లో కోడలులాగా తన బాధ్యతల్ని నెరవేరుస్తుంది. ప్రతి ఇంట్లోనూ కూడా సంతోషాలను తీసుకొని వస్తుంది. అందువలనే మన దేశంలో ప్రతి మహిళకు కూడా దేవి యొక్క దర్జాను ఇచ్చారు. స్త్రీ కావాలి అనుకుంటే ఏ ఇంటినైనా సరే స్వర్గంగా మార్చగలదు. అదే స్త్రీ ఆ ఇంటిని నరకంగా కూడా మార్చగలదు. స్త్రీ లోపల ఎటువంటి గుణాలు ఉంటాయి అంటే చాలా సహనశీలతతో స్త్రీ ఉంటుంది. మీరు నిద్రించే సమయంలో ప్రేమను అడగటంలో సిగ్గుపడకూడదు. ఎందుకంటే భార్య ఎప్పుడూ కూడా మీతో ఈ విషయాన్ని చెప్పదు, నన్ను ప్రేమించు అని చెప్పదు. కానీ ఎప్పుడూ కూడా ఆమె కోరుకుంటూ ఉంటుంది తనని తన భర్త ఎప్పుడూ ప్రేమించాలని. మీరు ఎప్పుడూ కూడా మీ భార్యని ప్రేమించండి. మీ భార్యని ప్రేమను ఇవ్వమనడానికి అస్సలు సిగ్గుపడకండి. మీరు ప్రేమ భావనతో ఉండటం వలన మీ భార్య మిమ్మల్ని ఎక్కువగా ప్రేమిస్తుంది. మీ భార్య చాలా సంతోషంగా ఉంటుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఎటువంటి బాధ లేకుండా సంతోషంగా ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ప్రసన్నతను చెందుతుంది. ఈ కారణంగా ఇల్లు స్వర్గంతో సమానంగా ఉంటుంది. సంతోషాలు మీ ఇంటి లోపలికి వస్తాయి. ధనం మీ ఇంట్లో లోపలికి ఏ విధంగా వస్తుందంటే ఆకాశం నుండి వర్షం కురుస్తున్నట్లుగా ధనం మీ ఇంటి లోపలికి వస్తుంది. ఉదయం లేవగానే భర్తలు తమ భార్యలు చేతులను చూడటం చాలా శుభప్రదము. ఉదయాన్నే లేచి మీ భార్య చేతులను చూడండి, లేదంటే మీ చేతులను మీరు కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే మన అరచేతుల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. రోజు ఉదయం లేవగానే తమ చేతులను చూసుకోవడం మరలా మనుషుల యొక్క జీవితం పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. అటువంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అందువలనే మీరు ఉదయాన్నే లేచి మీ భార్య యొక్క చేతులను తాకడం, మీ భార్య యొక్క చేతులు చూడటం వలన మీ ఇంట్లోనికి సుఖ సమృద్ధులు అనేవి వస్తాయి. భర్తకి రోజు రోజుకి ఉన్నతి అనేది పెరుగుతూ వస్తుంది. దాని తర్వాత లేవగానే పవిత్రమైన గ్రంథాలను చూడాలి. ఆ గ్రంథాలలో చాలా జ్ఞానం అనేది ఉంటుంది. ఎక్కడైతే జ్ఞానం ఉంటుందో అక్కడ గౌరవ మర్యాదలు ఉంటాయి. ఉదయాన్నే పవిత్రమైన గ్రంథాలను దర్శించుకోవడం చాలా చాలా శుభప్రదంగా చెప్పబడింది. ఉదయం లేచిన తర్వాత ఏ పురుషుడైనా సరే ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు తల్లి పాదాలను స్పర్శించాలి. తల్లి పాదాలలో స్వర్గం ఉంటుంది. ఏ స్త్రీకైనా కూడా ఈ అంగం ఎలా ఉంటుందంటే ప్రతి పురుషుడు కోసం ఈ అంగం చాలా శుభప్రదమైనది. పురుషులు ఈ అంగాన్ని బ్రహ్మ ముహూర్తంలో ప్రాతకాలంలో తాకడం వలన పురుషులకి భాగ్యం కలుగుతుంది. ఆ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఎప్పుడైతే స్త్రీ ఆ ఇంట్లో అడుగు పెడుతుందో ఆమెతో పాటు లక్ష్మీదేవి కూడా అడుగు పెడుతుంది. ఏ పురుషుడైతే ప్రతి స్త్రీ తన తల్లి యొక్క పాదాలను స్పర్శిస్తాడో వారికి భాగ్యోదయం అనేది కలుగుతుంది. వారికి ఉన్న శత్రువులు అందరూ కూడా నశించిపోతారు. వారు అనుకున్న పనులన్నీ కూడా సిద్ధిస్తాయి. శాస్త్రాలనుసారము పుత్రిక జన్మించడం చాలా చాలా శుభప్రదం. ఒకసారి భాగ్యోదయము ఎప్పుడు కలుగుతుంది అంటే వారి ఇంట్లో పుత్రిక జన్మించిన తర్వాత వారికి భాగ్యోదయము కలుగుతుంది. అందువలనే మీరు ఉదయాన్నే లేవగానే మీ పుత్రిక యొక్క ముఖాన్ని తప్పకుండా చూడండి. లేవగానే మీ పుత్రిక యొక్క ముఖాన్ని చూడటం వలన ఎంత పెద్ద కార్యాలైనా కూడా సఫలీకృతం అవుతాయి. ఉదయాన్నే లేవగానే మీ భార్య చేతులను తాకండి. మీ భార్య చేతులను చూడండి. మీ పుత్రిక యొక్క ముఖాన్ని చూడండి. పవిత్రమైన గ్రంథాలను చూడండి. ఉదయం లేవగానే ఏ పనులు చేయడం శుభం, ఏ పనులు చేయడం అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.